పరమ గురువులతో జీవనం, Living with the Himalaya Masters, Swami Rama. నాట్యగతితో నా అనుభవం. ఈ జగమంతా విద్య నేర్చుకునే ఒక పాఠశాల. నువ్వు నా ఒక్కని పైనే సమస్తం తెలుసుకోవడానికి ఆధారపడకుండా ప్రతి దాని నుండి కూడా నేర్చుకోవాలి అని మా గురువుగారు తరచూ అంటూ ఉండేవారు. నువ్వు డార్జిలింగ్ పట్టణం వెళ్ళు. ఆ పట్టణానికి అవతల ఒక ఏరు ఉంది. ఆ ఏటి ఒడ్డున ఒక శ్మశానం ఉంది. ఏది ఏమైనా సరే నలభై ఒక్క రోజులు అక్కడ ఉండి నేను చెప్పిన ఒక ప్రత్యేక సాధనను చేయాలి. ఈ సాధన పూర్తి చేయటం నివారించటానికి నీ మనస్సు ఎంత ప్రయత్నించినా నువ్వు మట్టుగా ఆ ప్రదేశం వదలకూడదు అని ఒకసారి నన్ను ఆదేశించారు. సరే అని నేనన్నాను. అలాంటి ప్రదేశంలో ఉండటానికి చాలామంది భయపడతారు. వారికి విచిత్రమైన అభిప్రాయాలు ఉన్నాయి. అవి నన్ను కలత పెట్టలేదు. నేను అక్కడికి వెళ్ళి ఒక చిన్న గుడిసెలో నివసించాను. వంట వండుకోవడానికి పొయ్యి వేసుకున్నాను. ఆ రోజుల్లో చదువుకోవడానికి నేను యూనివర్సిటీకి వెళ్తున్నాను. అవి వేసవి సెలవులు. ఇది చాలా బాగుంది, నా సెలవులు సాధనలో గడుపుతాను అని నేను అనుకున్నాను. వారు నాకు ఆదేశించిన సాధనను ముప్పై తొమ్మిది రోజులు ఆచరించాను. ఏమీ జరగలేదు. అప్పుడు నాకు బలీయమైన ఆలోచనలు కలిగాయి. నువ్వేమి పిచ్చి పని చేస్తున్నావు? ప్రపంచంతో సంబంధం లేకుండా నిర్జన ప్రదేశంలో నీ సమయాన్ని వృధా చేసుకుంటున్నావు. నీ యుక్త వయస్సుని వృధా చేసుకుంటున్నావు. మా గురువుగారు ముందే చెప్పారు, జ్ఞాపకం ఉంచుకో, నలభై ఒకటవ రోజున తప్పక నీలో అంతర్గతంగా అభివృద్ధి యొక్క సూచనలు కల్పిస్తాయి. అప్పటి వరకు అది ఆపకు, నీ మనస్సు ఇచ్చే సలహాలకు ప్రలోభాలకు లొంగకు అని నేను మాట ఇస్తున్నాను అని చెప్పాను. కానీ ముప్పై తొమ్మిదో రోజు నా మనస్సు నేను చేస్తున్న పనికి వ్యతిరేకంగా కారణం తరువాత కారణం ముందుకు తీసుకురావటం మొదలుపెట్టింది. ఇంకో రెండు రోజులుంటే ఏమి మార్పులు వస్తాయి? ముప్పై తొమ్మిది రోజులైనా ఏ అనుభవం అవ్వలేదు. నీ స్నేహితులకు ఉత్తరాలు రాసేస్తానని మాట ఇచ్చావు, కానీ ఒక్క వృత్తం కూడా రాయలేదు. నువ్వు చనిపోయిన వాళ్ళ మధ్యలో నివసిస్తున్నావు. ఇదేమి రకమైన బోధనలు? మీ గురువుగారు నీ చేత ఇలాంటి పని ఎందుకు చేయిస్తున్నారు? ఆయన మంచి గురువుగారు కాలేరు అని అనుకున్నాను. అందుచేత నేను వెళ్ళిపోవడానికి నిశ్చయించాను. పొయ్యిలో కొండలు నీళ్లు గుమ్మరించి ఆ చిన్న గుడిసెను కా కూల్చివేసాను. అది చలిరాత్రి అవ్వటం వల్ల ఊలు కంబలి కప్పుకొని పట్టణం పక్కన నడవటం మొదలుపెట్టాను.
ఊరి ప్రధాన దారిలో వెళ్తుంటే కొన్ని సంగీత వాయిద్యాల మోత విన్నాను. ఒక ఆమె పాట పాడుతూ నాట్యం చేస్తున్నది. ఆ పాటలోని విషయం ఏమిటంటే, జీవిత ప్రమిదలో చమురు చాలా తక్కువ ఉంది, కానీ నిశిత నిశివేళ చాలా ఉంది అని. ఇదే చరణం మరల మరలా పాడైంది పాడింది. అది నన్ను ఆపివేసింది. దిక్ దిక్ చీపో చీపో, నువ్వేం చేసేశావు అని తబలా చప్పుడు నన్ను హెచ్చరిస్తున్నట్లు అనిపించింది. నేను చాలా కంగు కంగుండి నయ్యాను. నేనెందుకు ఆఖరి రెండు రోజులు పూర్తి చేయకూడదు? నేను నా గురువుగారి దగ్గరకు వెళ్ళేటప్పుడు ఆయన నీ సాధన నువ్వు పూర్తి చేయలేదు, చెట్టు పూర్తిగా పెరగకుండా ఫలాలు ఇవ్వాలని ఆశిస్తున్నావు అని అంటారు అని ఆలోచించాను. నేను పెనవే పెన వెనుకకు తిరిగి వెళ్ళి మిగతా రెండు రోజుల సాధనను కూడా కొనసాగించాను. వారు ముందు చెప్పిన విధంగా నలభై ఒకటవ రోజున సాధనా ఫలితం గోచరించింది. ఒక్కసారి పట్టణానికి తిరిగి వెళ్ళి ఆ పాట పాడిన ఆవిడ ఇంటికి వెళ్ళాను. ఆమె చాలా అందగత్తె, పేరు మోసిన నాట్యగత్తె. ఆమెను వేశ్యగా అనుకునేవారు. యుక్త వయసులో ఉన్న సాధువు తన ఇంటి పక్కకు రావటం చూసి, ఆగండి, ఇక్కడకు రాకండి, మీరు రాకూడదని ప్రదేశంలో ఉన్నారు, ఇలాంటి ప్రదేశంలో మీలాంటి వాళ్ళు కాదు అని ఆమె అరిచింది. కానీ నేను వెళ్ళటం ఆపలేదు. ఆవిడ తలుపులు మూసివేసి పెద్ద మీసాలతో ఆజానుబాహుడైన పనివానిని పిలిచి నన్ను లోపలికి రానివద్దని చెప్పింది. ఆగండి స్వామి, ఇది మీరు రావాల్సిన స్థలం కాదు అని అతడు అరిచాడు. లేదు, నేను ఆవిడ్ని చూడాలి. ఆవిడ నాకు తల్లి లాంటిది. నాకు ఆవిడ ఎంతో సహాయం చేసింది. ఆవిడకు కృతజ్ఞతని. ఆవిడ తన పాటతో నన్ను హెచ్చరించకుండా ఉంటే నా సాధన పూర్తి చేయలేకపోయేవాడిని. నేనెంతో నష్టపోయి జీవితమంతా నన్ను నేను నిందించుకుంటూ తప్పు చేసిన వాడిలా ఉండిపోయేవాడిని అని అన్నాను. అది వినగానే ఆవిడ తలుపులు తీసింది. అమ్మా, నువ్వు నిజంగా నా తల్లిలాంటి దానివి అని నేను అన్నాను. జరిగిందంతా ఆవిడకు చెప్పాను. కొంతసేపు అన్నీ మాట్లాడుకున్నాం. ఆవిడ మా గురువుగారి గురించి వినియున్నది. నేను వెళ్ళడానికి లేచాను. ఆవిడ ఇకపై నేను నీ తల్లిలాగా జీవించినట్లు ఉంటానని మాట ఇస్తున్నాను. నేను నీకే నీకేగాక చాలామందికి తల్లిలా ఉంటానని రుజువు చేస్తాను. నేనిప్పుడు ఈశ్వరీయ ప్రేరితను అని అంది.
మరుసటి రోజు భారతదేశంలో చలువకు నిలయమైన వారణాసి పట్టణానికి ఆమె వెళ్ళిపోయి అక్కడ గంగానదిపై పడవ మీద నివసించారు. సాయంత్రపు వేళల్లో నది ఒడ్డున వచ్చి అక్కడ ఇసుక తెన్నులపై కూర్చుని పాటలు పాడేవారు. వేలాది మంది జనులు ఆవిడ్ని చేరేవారు. తన పడవపై పడవ ఇంటిపై ఆవిడ నన్ను సాధువుగా పొరబడవద్దు, నేనొక వేశ్యను, దయచేసి నా పాదాలు తాకండి అని వ్రాసేరు. ఆవిడ ఎవరి ముఖంలో తిన్నగా చూడలేదు, ఎవరితోనూ మాట్లాడలేదు. ఎవరైనా ఆవిడతో మాట్లాడడానికి ప్రయత్నిస్తే ఆవిడ రండి కూర్చుని నాతో దైవ నామస్మరణ చేయండి అనేవారు. ఆవిడను మీరు ఎలా ఉన్నారని అడిగితే ఆవిడ రామనామాన్ని జపించేవారు. ఆవిడని మీకు ఏమైనా కావాలా, నేనేమైనా మీకు తేగలనా అని అడిగితే ఆవిడ జవాబు రామా అని మాత్రమే. ఐదారు ఐదారు వేల జనం ముందు ఒకరోజు ఆమె, నేను రేపు ఉదయమే తనువు చాలిస్తున్నాను, దయచేసి నా మృతదేహాన్ని నీటిలో వదిలివేయండి, అది చేపలకు ఆహారమవుతుంది అని ప్రకటించారు. అలాగా చెప్పి ఆవిడ మౌనం వహించారు. అన్నట్టుగానే మరుసటి రోజు ఆవిడ దేహాన్ని వీడారు. దైవ ప్రేరణ వచ్చినప్పుడు గత జీవితాన్ని వదిలివేసి మన వ్యక్తిత్వాన్ని పూర్తిగా మార్చుకోగలం. ప్రపంచ చరిత్రలో మహా ఋషులుగా పేరొందిన వారిలో కొంతమంది పాపులు ఉన్నారు. సెయింట్ పాల్ అయిన సాల్ లాగా డమాస్కాను వెళ్తున్న దారిలో అకస్మాత్తుగా దైవ ప్రేరణ వచ్చి పాల్ స్వభావం అంతా మారిపోయింది. భారతదేశ మహావాక్యాల్లో ఒకటైన రామాయణం రచించిన వాల్మీకి కూడా అలాంటి అనుభవమే అయింది. నిన్ను నీవు నిందించుకోకు, నువ్వెంత చెడ్డవాడివి అయినా, లేకపోతే నువ్వు అధముడివిగా అనుకున్న నీ వ్యక్తిత్వం పూర్తిగా మారడానికి అవకాశం ఉంది. నిజమైన సాధకుడు ఎల్లప్పుడూ సత్యాన్ని అందుకోగలడు. అన్ని బాధల నుండి, బాధ్యాల నుండి విముక్తుడవుతావు. ఒక్క క్షణంలో నిన్ను నీవు జ్ఞానివిగా చూసుకోవచ్చును.